మీ వాషింగ్ మిషన్లో కూడా స్కేలింగ్ ఫామ్ అయిపోయి క్లాత్స్ మొత్తం తెల్లగా అంటుకుంటుందా? అయితే లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి, ఏం చేయాలో చెప్తాను. త్రీ ఇయర్స్ బ్యాక్ మల్లాపూర్లో ఎల్జీ టాప్ లోడ్ వాషింగ్ మిషన్కి సస్పెన్షన్ చేంజ్ చేసాం. అదే కస్టమర్ మళ్ళీ ఇప్పుడు కాల్ చేసి స్కేలింగ్ అంతా వస్తుంది, మీరేమైనా చేయగలుగుతారా అంటే తప్పకుండా మేడం అని చెప్పాం. చాలా రోజుల తర్వాత గుర్తుపెట్టుకొని మన సర్వీస్ నచ్చి కాల్ చేస్తే మనకు చాలా ఆనందంగా ఉంటుంది కదా. సో సైట్కి నేనే వెళ్ళి చూశాను. మేడం ఫోన్లో చెప్పిన దానికంటే టూ టైమ్స్ ఎక్కువ ఉంది ప్రాబ్లం. మేడం చూసి బాబు నీట్గా అవుతుందా లేక కొత్త తీసుకోవాల్సి వస్తుందా అని అడిగితే టెన్ ఇయర్స్ నుండి ఇంతవరకు క్లీన్ చేయించలేదు అన్నది. మనం ఇంకా ఇలాంటివి అంటే ఛాలెంజింగ్ ఉంటుంది కదా. సో మొదలు పెట్టాం. అంతా ఓపెన్ చేసి టబ్లో యాసిడ్ పోసి మరి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా pulserator, tub cap, drain hose, inlet hose రెండు గంటల సమయం పట్టింది. కస్టమర్ కూడా చాలా హెల్ప్ చేసింది. Thank you madam. Customer చాలా సాటిస్ఫై అయింది. మనకు కావాల్సింది కూడా అదే కదా. మళ్ళీ ఇలా కాకుండా మేము క్లీన్ చేసుకోవాలంటే ఏం చేయాలని అడిగితే డీస్కేలర్ పౌడర్స్ ఇచ్చాను. మీ ఇంట్లో కూడా స్కేలింగ్ వస్తే ఇలా డీప్ సర్వీస్ కావాలన్నా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. లేదంటే మీ వాషింగ్ మిషన్ స్కేలింగ్ ఇంతలా లేదు అంటే ఫ్యూచర్లో రాకుండా ఉండడం కోసం మీ దగ్గర ఏ వాషింగ్ మిషన్ వాడుతున్నారో ఆ బ్రాండ్కి సంబంధించిన ఒరిజినల్ డీస్కేలర్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇన్ సిటీ హైదరాబాద్లో అయితే మేమే వచ్చి డెలివరీ చేసి ఎలా వాడాలో చూపిస్తాం. సిటీ బయట ఎక్కడైనా కావాలంటే కూడా కొరియర్ చేస్తాం. Thank you అండి, thank you so much. మీకు ఇంకా ఇలాంటి సర్వీసెస్ ఎవరికైనా కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఎలక్ట్రానిక్స్ అన్నీ సర్వీస్ చేస్తామండి. A C, washing machine, refrigerator, geyser, micro and dish washer, L E D T V, water purifier అన్ని సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర. Thank you so much.